మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. One one three square yards, south ఫేస్లో ఉంటుంది. ఇది బోడుప్పల్ టెలిఫోన్ కాలనీలో లొకేట్ అయి ఉంటుందండి. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ వస్తుంది. ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది టోటల్గా మనకి ట్వంటీ వన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్లో ఉంటుందండి. కొంచెం క్రాస్ ఉంటుంది బిట్టు. సో ఆ వన్ వన్ త్రీలో క్రాస్ తీసేస్తే ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, కరెక్ట్ స్క్వేర్ బిట్టు. బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. టోటల్గా మనకి ప్లాట్ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్లో వస్తుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది అండ్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెస్ ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.